అప్పుల బాధలు వెంటాడుతున్నాయా సో ప్రీతి ఉదయ్ ఫ్రెండ్స్ మనకు తెలిసే కదా తో మాట్లాడదాం మనం సో దేనికి శ్రీలంక టాపిక్ జనరల్ గా ఎక్కడికి సరే డ్రగ్స్ ఎక్కడ ఎలా పడుతుంది ఈవిడ అనే దానికి సంబంధించిన ఒక కథ చెప్తాను యా ఉదయ్

ఫస్ట్ అని చెప్పింది దాని తర్వాత కృష్ణుడు కృష్ణుడే పోయిన జన్మ పోయిన జన్మలో వాడు కృష్ణిందోపి కానీ చెప్పింది ఇంట్రెస్ట్ లేకుండా అండ్ ఎలిమినేట్ చాలా పెరుగుతుంది కాబట్టి ఎక్స్పెన్స్ నేను కొంచెం చూసుకొని ఆ సేవింగ్ మై

అంటే ఎవరు అన్నారా ఆవిడ చూద్దాం సరే అదే అండి వెళ్దాము శ్రీలంకలు చాలా బాగుంటది నేను ఆ ఫ్రీ ఉంటున్నా బేసిక్ గా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను కన్సల్టెన్సీ ఆఫీస్ కోసం అని చెప్పి ప్లేస్ పెడుతున్నాను ఓకే సో దానికోసం అని చెప్పి ఖాళీగా ఉంటే వెళ్లేదు అని చెప్పి అన్నది ఉదయ్ వన్ సెకండ్ ఉదయ్ వన్ సెకండ్ ఉదయ్ వన్ సెకండ్ అహ్ నువ్వు నో బ్లూటూత్ అన్నమాట మాట్లాడుతున్నావా కొంచెం క్లారిటీ చూసుకో యా సో యా చెప్పొచ్చు అహ్ వెలెటం వెలెటం దగ్గరికి తర్వాత తను సెపరేట్ గా వచ్చాడు ఆ పర్సన్ పర్సన్ పేరు పేర్ గుర్తు రావట్లేదు నాకో అజీజో ఏదోంట ఓకే సో అయితే ల్యాండెడ్ ఇన్ కొలంబో వి ల్యాండెడ్ ఇన్ కొలంబో దిస్ వాస్ ఇన్ 23 ఆర్ 22 ఆ uh, 22 ఓకే డన్ ఆ 22 mm. 22 మిడ్ ఎట్లా yeah. uh, 22 ఫైదాంకే ఓకే డన్ సో కోలంబోలో ల్యాండ్ అయిన తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏం చేశారు కథ చెప్పు 12 ఓహో uh, ఓకే oh, okay. 12th ఫిబ్రవరి యా ట్వెల్త్ 12th ఫిబ్రవరి ఓ వాలంటైన్స్ డే కి అన్నమాట శ్రీలంక

అవున టికెట్స్ కూడా ఉన్నాయి యాక్చువల్లీ నా టికెట్ నేను బుక్ చేసుకుని తన టికెట్ తను బుక్ చేసుకుంది ఓకే శ్రీ శ్రీలంక వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత తను అదే రోజు బయటి బయటికి వెళ్దాం అన్నది కొలంబో చూద్దాం అని చెప్పి తీసుకెళ్ళి దాని బయటికి సరే అని చెప్పి లొకేషన్స్ కి వెళ్దాం లోపల తను స్టార్టెడ్ ఆస్కింగ్ ఎవ్రీ వన్ రోడ్ మీదనే ఎక్కడ దొరికితే దొరకతే ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి నాకెందుకు వేరే ఒకటింది బట్ తనకు అప్పటికే అలవాటు ఉండటం వల్ల టెన్స్ అనుకోని నేను ఇంకా నేను మాట్లాడలేదు నేను చూసినా చూసినా చూస్తున్నా అప్పటికి సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ లోకి వెళ్తుంది అక్క నేను అక్కనే వెళ్ళిపోతాను అని చెప్పి నేను హోటల్ కెళ్ళు స్టే తీసుకుందాం అచ్చిన పొలంబోలోనే ఓకే అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఏం చేయాలో తెలియదు ఏంటో తెలియదు అప్పటికప్పుడే నేను ప్లాన్ చేసుకుని అప్పటికప్పుడే నేను స్టే చూసుకొని స్టే బుక్ చేస్తాను సరే ఒక మాట ఇప్పుడు ఆవిడ బయటికి వెళ్ళి అట్లా డ్రగ్స్ అడుగుతున్న టైంలో మరి ఆ కృష్ణుడు కూడా ఉన్నాడా పక్కనే లేదండి విడ్ నెక్స్ట్ డే వచ్చాడు ఈ పర్సన్ ఓహో డన్యమైనా మేము వెళ్ళాం పదమూడు తారీఖు పద్నాలుగు తారీఖు వచ్చినట్టున్నాడు అబ్బాయి ఫైన్ ఫైన్ సో ఏం అడుగుతుంది గా జాయింట్ దొరుకుతుందా గంజా దొరుకుతుందా అడుగుతుందా లేకపోతే హెరైన్ కొఖైను లేకపోతే ఇంకేవో అదా కదా ఏం అడుతుంది ఆ శ్రీలంక అప్పట్లో తను కొకేన్ అడిగింది ఓకే కొకేం కావాలి కొకేన్ కావాలని చెప్పి అందరినీ అడిగింది ఒక ఇద్దరు ముగ్గురు అయితే పోలీస్ అని ఓకే పోలీసు పోలీసులు పట్టిస్తా అన్నాడు నాకు అప్పుడు భయ వేసి నేను ఇంకా వద్దు చెప్పి నేను తర్వాత తను ఓకే ఇది తర్వాత వేరే పర్సన్ దగ్గరికి వచ్చాడు వాడితో ఆటోలో వెళ్ళి అక్కడ టిప్టుక్ అంటారు టిప్టుక్కుంది ఓకే తెచ్చుకుంది మొత్తానికి సాధించింది తెచ్చు తెచ్చుకుందా అండి ఓకే దాని తర్వాత అది అది ఏదో వాడికి ఆర్డర్ ఇచ్చాడు అది ఒరిజినల్ది కాదు అని చెప్పి చెప్పింది ఓకే

షోలో అని చెప్పి ఒక పర్సన్ అన్నాడు డీజర్ ఆ పర్సన్ కి ఆ పర్సన్ కోసమే తన అక్కడికి వచ్చింది ఓకే ఆ పర్సన్ ని చూద్దాం అని చెప్పి ఆ పర్సన్ కలుద్దాం అని చెప్పి అక్కడికి వచ్చింది అసలు దూరం నుంచి చూడటానికి కూడా ఇష్టపడలేదు ఓకే సో తన ఎన్నికల్లో ఒక రెండు జరిగింది రోజులు తర్వాత నేను ఇంకా ఆయన ఈయన కృష్ణుడు ఆయన ఆది ఉంటాడు చూడలేదేమో సరే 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 కంటిన్యూ కంటిన్యూ సో సో అయితే ఆ తో కూడా వాళ్ళ ఫ్యామిలీ కాల్ చేసి తనకి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పి ఇజ్రాయల్ వాళ్ళీ ఇజ్రాయెల్ ఓకే వాళ్ళ వైఫ్కి కూడా ఫోన్ చేసుకుని నేను అటెండ్ చేసిందని చెప్పిన తర్వాత వేరే వాళ్ళు చెప్పారు ఓకే ఇంకా నేను ఆ ఫోర్ డేస్ షిప్ క్రోత్ వెనక దానికి వచ్చానండి ఓకే ఓకే సో ఇది ఒకటే ట్రిప్లా ఇంకా ఏమైనా నాలుగైదు రైట్ ఉదయ్ రైట్ అలాగే ఉదయ్ ఇంకొక విషయం ఇప్పుడు ప్రీతికి సంబంధించిన చాట్ ఒకటి ఈ మధ్య కాలంలో లీక్ అయ్యి అది ఏమిటి నాకు డ్రగ్స్ కావాలి అర్జెంట్ గా కావాలి అని అడుగుతున్నాను అది ఎప్పటి చాట్ సో ఏంటంటే తను అడగటం జరిగింది మీరు మీరు చూసుంటే కనుక లావణ్య చాట్ రైట్ సైడ్ లో ఉంటది ప్రీతి చాట్ లెఫ్ట్ సైడ్ లో ఉంటది ఓకే సో ప్రీతి నేను నాకు ఆల్రెడీ మెంటల్ డిజార్డర్ ఉంది నేను నేను చాలా గోత్రు అవుతున్నాను లైఫ్ లో దానికి తోడు ఇటు రకాల వాటి చేశాను నువ్వు సో మళ్ళీ ఇప్పుడు నువ్వు అన్న అడుగుతున్నావు ప్లీజ్ నేను ఇవన్నీ మానేశాను అక్క ఓకే నేను రిహాబిలేషన్ కూడా ఇట్లే వచ్చాను అండ్ రిహాబిలేషన్ మెడికేషన్ తీసుకుంటున్నాను రిహాబిలేషన్ లో కూడా జాయిన్ చేస్తా అంటున్నాడు మా మదర్ సీరియస్ అయితే అంత ఇష్యూ సో ప్లీజ్ అక్క నేను ఇవన్నీ మానేశాను నాకు నా కొద్ది ఇవన్నీ అండ్ నాకు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు నేను నీ దగ్గరే చేస్తుండే నాకు తెలియదు సో ప్లీజ్ నాకు కాల్ చేయకు నాకు కాంటాక్ట్ అవ్వకని చెప్పి తను మెసేజ్ చేయడం జరిగింది ఆ టైంలో ఓకే అండ్ ఒకవేళ లేదు ఇక్కడ విషయం ఎక్కడైనా బయటకు చెప్తా అంటే తను ఇప్పుడు చూసుకో సర్ప్రైజ్ నీది ఏంటో నీ కారు వగిలిపోతుంది అది ఇది అంటే ఆ ఛార్జ్ కూడా మీకు పంపించడం జరిగింది ఓకే ఇదంతా ఎప్పుడు ట్వంటీ టూ లోనా ట్వంటీ త్రీ లోనా ట్వంటీ త్రీ లో అండి ట్వంటీ త్రీ ఎప్పుడు సుమారుగా ఏప్రిల్ మే జూన్ అంటే బిఫోర్ పట్టాభిపురం ఆఫ్టర్ పట్టాభిపురం బిఫోర్ పట్టాభిపురం అండి దట్స్ మీన్స్ మార్చ్ ఫిబ్రవరి మార్చ్ లో నో ప్రాబ్లం నాకు ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పు ఒక కాల్ రికార్డ్ ఏదో ఉంది దాంట్లో కాల్ రికార్డు ఏదో ఆడియో క్లిప్ నాకు కావాలి లేకపోతే చేస్తాను అన్నట్టుగా ఉంటుంది ఏంటది లేదు సార్ అట్లాంటి ఎప్పుడు కావాలి అని చెప్పి తన జరగలేదు ఎందుకంటే ప్రతిసారి తనే వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకొని బలవంతంగా ఓకే మీరు మీరు విన్నదే మీరు విన్నదే కూడా కాల్ ఉంది వచ్చారు యా ఉదయ్ బాస్ చర్య అక్కడి నుంచి దూరం చేద్దాం అనుకుంటున్నాడు అని చెప్పి మస్తాన్ సాయ్ తో మాట్లాడిన ఆడియో అది ఏదైతే ఉందో యా సో అది నేను తన అపోజ్ చేయడం జరిగింది ఓకే ప్రీతిని ఓకే సో వద్దు వెళ్ళక అక్కడికి అసలు ఎందుకై ఎందుకంటే ఫేర్సీ అదేంటంటే ఓకే ఆ టైం లో మీ ఇద్దరికి మధ్య ఏవో గొడవలు ఉన్నాయి అవేవో మీరు అవేవో రికార్డు బట్ ఇవన్నీ కూడా ట్వంటీ త్రీ ఫిబ్రవరి లో ఉన్న రికార్డ్స్ ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు బయట పెట్టి ఇప్పుడే మీరు డ్రగ్స్ అడుగుతున్నట్టుగా చిత్రీకరిస్తుంది బై ది టైం ఆల్రెడీ తను రిహాబ్కి వెళ్ళి అంత బయటికి వచ్చేసింది సో తను రిహాబ్ కెళ్ళిన ఏదైనా సాక్ష్యాలు కానీ ఏమైనా ఉంటే పడతావా వి కెన్ షో ద టన్ యా యా ప్లీజ్ సరే అదే థ్యాంక్ యూ యా మన దగ్గర ఫుల్ స్క్రిప్టెడ్ అది డాక్యుమెంట్ లేదు వాళ్ళ మదర్ దగ్గర ఉంది యా నేను కలెక్ట్ చేసుకుంటాను బట్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నా దగ్గర తను పే చేసిన బిల్ ఒకటి ఆ టైం లో ట్వంటీ ట్వంటీ త్రీ సిక్స్ కి పే చేసిన బిల్ ఒకటి ఉంది ట్వంటీ త్రీ సిక్స్ అంటే జూన్ ట్వంటీ థర్డ్ ఓకే డన్ డన్ ఓకే ఉదయ్ థ్యాంక్ యూ సో మచ్ సో ఇంకొక ఇంకొక విషయం కూడా నేను అడగాలనుకుంటున్నాను ఉదయ్ సో నాకు విన్నది ఏంటంటే ఇప్పుడు ఆ మధ్యకాలంలో దిలీప్ శంకర వచ్చి ఇప్పుడు లావణ్య అనే పేరుని లావణ్య చౌదరి అని చెప్పి అందరికి చెప్పుకొచ్చాడు ఆ ఒక సిచువేషన్ లో ప్రీతి అన్న మాట ఏంటంటే ఆవిడ చౌదరినే కాదు కావాలంటే ఆవిడికి సంబంధించిన డీటెయిల్స్ పాన్ కార్డ్ నా దగ్గర ఉంది వాళ్ళ నాన్న పేరు చౌదరి కాదు ఆవిడ పేరు చౌదరి కాదు వాళ్ళు ఏ క్యాస్టో నాకు తెలుసు ప్రీతి చౌదరి అయ్యా ప్రీతి చౌదరి మారుతి ప్రీతి చౌదరి అండి మారుతి ప్రీతి చౌదరి చౌదరి ఓకే సో తన ప్రీతి ప్రీతి అని పిలవటం వల్ల మాకు అలవాటులో చెప్పేసుకుంటున్నాం దాని దగ్గర ప్రీతి ఉంటుంది కానీ తినది మాత్రం ఎక్కడ చౌదరి అని మెన్షన్ లేదండి అండ్ తన స్క్రీన్ నేమ్ అన్వికా రావు ఓకే తన ఒరిజినల్ నేమ్ ఆధార్ కార్డ్ లో కానీ లేకపోతే పాన్ కార్డ్స్ లో కానీ ఎక్కడైనా గానీ తన పేరు మన్నేపల్లి లావణ్య